అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం సమ్మోహన ప్రమోహన అస్త్రాల గురించి తెలుసుకుందాం. సమ్మోహన ప్రమోహన అనే ఆయుధాలు ఇవి ప్రయోగిస్తే అతిథి పుత్రులు దేవతలైన రాక్షసులైన ఎవరైనా సరే సమ్మోహనానికి గురి అవుతారు. అంటే ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు. అర్జునుడు విరాట యుద్ధంలో కౌరవ సైన్యంపై ఈ ఆయుధాన్ని ప్రయోగిస్తాడు. మహాభారతంలోని విరాట పర్వంలో అర్జునుడు ఇంద్రుడి నుండి పొందిన సమ్మోహన అనే ఎదురులేని ఈ ఆయుధాన్ని ప్రయోగిస్తాడు. ఇది కురువీరుల ఇంద్రియాలను మూర్ఛలోకి వెళ్లేలా చేసింది. అదేవిధంగా మహాభారతంలోని భీష్మ పర్వంలో ద్రుపద మహారాజు ప్రమోహన అనే మరొక ఆయుధాన్ని ఉపయోగించి వీరోచిత యోధుల ఇంద్రియాలను, వారి మనస్సులను మరియు శక్తిని కోల్పోయేలా చేశాడని వివరిస్తుంది. తర్వాత ద్రోణుడు ప్రమోహన ఆయుధాన్ని ఉపసంహరించడానికి ప్రజ్ఞ అనే ప్రతి ఆయుధాన్ని ఉపయోగించాడు. వేదాల ప్రకారం అన్ని అవతారాలు ఉన్న 3300 కంటే ఎక్కువ ప్రత్యేకమైన ఆయుధాలు ఉన్నాయి. ఈ అతీంద్రియ ఆయుధాలలో ప్రతి ఒక్కటి ఒక దేవుడి ఆధీనంలో ఉంటుంది. ఉదాహరణకు అర్జునుడు వరం కోసం తపస్సు చేసిన తర్వాత శివుడు తన పశుపతి అస్త్రాన్ని అర్జునుడికి ఇచ్చాడు. ఇలా ఒక్కో దేవుడి దగ్గర ఒక్కో అస్త్రం ఆధీనంలో ఉంటుంది. అలా 3300 కంటే ఎక్కువ అత్యాధునిక టెక్నాలజీతో ఉన్న ఆయుధాలు ఉన్నాయి. దేవతలు మరియు అసురుల మధ్య జరిగే లెక్కలేని యుద్ధాలలో పోరాడటానికి అనేక అస్త్రాలు ఉపయోగించబడతాయి. కొన్ని సందర్భాలలో దివ్య ఆయుధాలు చాలా భక్తులైన అసురులైన లేదా రాక్షసులైన వాళ్ళు కఠోర తపస్సు చేసి వాటిని వరంగా కోరుకుంటారు. అప్పుడు దేవతలు వాటిని ఇవ్వక తప్పదు. అన్ని దివ్య ఆయుధాలలో అత్యంత ప్రసిద్ధమైనవి శ్రీకృష్ణుడి సుదర్శన చక్రము, బ్రహ్మ యొక్క బ్రహ్మాస్త్రము, శివుని పశుపతి అస్త్రము, విష్ణువు యొక్క వైష్ణవాస్త్రం. ఇంద్రుడు తన ప్రసిద్ధ ఇంద్రాస్త్రం మరియు హిరణ్యాస్త్రం వంటి వజ్ర పిడుగులను కలిగి ఉన్నాడు. శివుని మూడవ కన్ను నుండి వచ్చిన ఆయుధాల మాదిరిగానే అసురాస్త్రం, ప్రమోహనాస్త్రం, దేవి అస్త్రం, శక్తి అస్త్రం, త్రిశూలం, గరుడాస్త్రం, వరుణాస్త్రం, చక్ర అస్త్రాలను గురించి పురాణాలలో ప్రస్తావన ఉంది. మరుత్తాస్త్రము అంటే మరుత్తుల అస్త్రము. ఈ సమ్మోహన ప్రమోహన అస్త్రాలు ప్రత్యర్థిని మత్తులోకి తీసుకువెళ్తాయి. ఒక ట్రాన్స్లో ఉండిపోతారు వారు. అలా వాటిని ఎదుర్కోకపోతే ప్రాణాలకే ప్రమాదం. ఇవి శరీరంపై కాకుండా మనసుపై దాడి చేస్తాయి. వచ్చే వీడియోలో మరొక అస్త్రం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వేజన సుఖినో భవంతు. కృష్ణార్పణం.